ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తునందు నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, మానవులు మరలా రక్షణకరమైన మహిమలోనికి ప్రవేశించాలంటే ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన సువార్త వినాలి. మానవుడికి ఇదొక విధిగా దేవుడు ఏర్పాటు చేశాడు. మానవుడి లోకానికి మహిమతోనే వచ్చాడు. ఎందుకంటే మానవుడు దేవునికి కుమారుడు. ఎందుకంటే ఆదాము దేవుని కుమారుడని లూకా సువార్త 3వ అధ్యాయము చివరి వచనంలో మాట్లాడుతూ ఉంటాడు. ఆదాము దేవుని కుమారుడైతే ఆదాము నుండి వచ్చిన మనుషులందరూ దేవుని కుమారులే. మానవుడు జన్మతో పాపి కాదు. ఆ సంగతిని ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త 18వ అధ్యాయంలో చిన్న బిడ్డల విషయంలో మాట్లాడుతూ ఉంటాడు. చిన్న బిడ్డలది పరలోక రాజ్యమని చెబుతూ ఉంటాడు. అంతేకాదు, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయంలో నరులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడని చెబుతూ ఉంటాడు. అంటే నరుడు యథార్థవంతుడుగా పరిశుద్ధుడిగా లోకానికి వచ్చాడు, మహిమ గలవాడుగా వచ్చాడు. పాపము చేసి మహిమను కోల్పోయాడు. ఆ పాపం మానవుడు చేయడానికి కారణం అపవాది యొక్క తంత్రము, అపవాది యొక్క బోధ, అపవాది యొక్క ఆలోచనలు. ఇవి మానవుడి దగ్గర రావటము, మానవుడు దాన్ని స్వీకరించడాన్ని బట్టి దేవుని యొక్క విధిని, సంకల్పాన్ని విసర్జించి అపవాదికి దాసుడవటాన్ని బట్టి మానవుడు మహిమను కోల్పోయాడు. ఆ మహిమను మరలా తిరిగి మానవుడికి ఇవ్వడానికే ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి దేవుడు పంపించాడు. ఆయన లోకానికి వచ్చి మానవులకు చెబుతూ ఉన్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడనే సంగతిని చెబుతున్నాడు. అంతేకాదు, ఆయన కార్చిన పవిత్ర రక్తం మన ప్రతి పాపమును కడిగి మన పరిశుద్ధులుగా చేస్తూ ఉంది. మీరు గమనించండి, యేసు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారు. ఆయన యందు విశ్వాసం ఉంచేవారు కూడా తిరిగి లేపబడతాడు అనే ఒక నిరీక్షణ కలిగించడానికే సర్వ మానవ జాతి దగ్గరికి సువార్తను తీసుకుని వెళ్ళాలి. ఇదే దేవుని యొక్క సంకల్పం. కానీ ఈరోజు లోకంలో సువార్తకు బదులు భౌతిక సంబంధమైన వార్తే ప్రకటింపబడుతుంది. ఏవో పొందుతామని, ఏవో కలుగుతాయని, ఏవో మనకు వస్తాయని భౌతిక సంబంధమైన వస్తువుల గురించి, భౌతిక సంబంధమైన కార్యాల గురించి మాట్లాడుతున్నారు తప్ప పరలోక సంబంధమైన భాగ్యము కొరకు మానవ ఆత్మకు నిత్యత్వం ఉందనే ఒక ఉద్దేశాన్ని ప్రజలలోనికి తీసుకువెళ్ళట్లేదు. ఇలా తీసుకువెళ్ళకపోవటాన్ని బట్టి దేవుని యొక్క సంకల్పం నిరర్థకం అవుతుంది. కాబట్టి దేవుని యొక్క సంకల్పం నిరర్థకం కాకుండా అది నిత్యము నిలవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులకి ఏదైతే సూచించి సువార్తగా ప్రకటించమన్నాడో దానిని మనం ప్రకటించి ప్రజలందరినీ మహిమలోకి తీసుకురావాలని మరొకసారి ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.